నమస్తే, welcome to Suman TV. 2024 ఎన్నికల్లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయబోతున్న మేనా కుమారి గారు.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ శ్రీత 9281458181.
ప్రస్తుతం దర్శి నియోజకవర్గంలో వైరల్ గా మారిన ఇన్స్టాగ్రామ్ వీడియో మీనా గారు ఇప్పుడు మనతో ఉన్నారు. అసలు ఇండిపెండెంట్ గా పోటీ చేయాలనే ఆలోచన ఎలా వచ్చిందనే విషయాన్ని మనం మీనా కుమారి గారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం.
నమస్తే. ఇండిపెండెంట్గా ఎందుకు ఆలోచన వచ్చిందని మీరైతే అడగడం జరిగింది. మన మహానుభావుడు అంబేద్కర్ గారు రాజ్యాంగం కల్పించిన హక్కులో ఎవరైనా కూడా నామినేషన్స్ వేసుకోవచ్చు. ఆ ఉద్దేశంతో నేను ఇండిపెండెంట్గా నామినేషన్ వేయబోతున్నాను.
ప్రజెంట్ దర్శి నియోజకవర్గంలో పలు కాలనీలు, కానీ పలు ఊర్లు, కొన్ని విలేజెస్ మీరు తిరిగి ఉన్నారు. ప్రధానంగా మీరు ఏ సమస్యలు తెలుసుకున్నారు?
మన దర్శి నియోజకవర్గంలోకి వచ్చేలోకి జగమెరిగిన సత్యమే మంచినీటి సమస్య. ఈ మంచినీటి సమస్య గురించి నేనైతే పోరాటం చేస్తున్నాను. ప్రతి గ్రామం వెళ్ళడం జరుగుతూ ఉంది. ప్రతి గ్రామంలో ఉన్న సమస్య నీటి సమస్య. నీటి సమస్య ఎందుకు వస్తుంది? నీటి సమస్యను తీర్చడానికి చాలా మార్గాలు అయితే వేయడం జరిగింది. గత ప్రభుత్వంలో నీటి సమస్యకు సంబంధించిన ప్రణాళిక కూడా రూపొందించారు 125 కోట్ల బడ్జెట్తో. ఆ బడ్జెట్ని ఎందుకు ఆపేశారు, దాన్ని ఎందుకు రానియకుండా చేశారు అనే విషయం అన్నలే చెప్పాల్సిన పరిస్థితి ఉంది. ఖచ్చితంగా ఆ బడ్జెట్ని నేను మళ్ళీ తిరిగి తీసుకురావడానికి ఒక అడుగు ముందుకేశాను. మామూలు పీపుల్గా మనం ముందుకెళ్తే మన మాట ఎవరు లెక్క చేయరు. సో ఒక ఎమ్మెల్యేగా నిలబడి నా దర్శి నియోజకవర్గ ప్రజలందరూ కూడా నన్ను గెలిపించుకుంటే ఖచ్చితంగా ప్రధాన సమస్య అయినటువంటి నీటి సమస్యను 0-0కి తీసుకొస్తానని నేను ఖచ్చితంగా సుమన్ టీవీ తరపున మాటిస్తున్నాను.
ఇప్పటికే మీరు ఏ ఏ విలేజ్ తిరిగారు, ఇంకా ఎన్ని విలేజ్లు తిరగాల్సింది ఉంది?
దర్శి, కురిచేడు, ముండ్లమూరు, తాళ్ళూరు, దొనకొండ ఏవైతే ఉన్నాయో వీటిల్లో నాకు దగ్గరగా ఉన్న కురిచేడు, దొనకొండ, దర్శి అయితే తిరగడం జరుగుతూ ఉంది ప్రజెంట్ ఇప్పటికీ కూడా. ముండ్లమూరు, తాళ్ళూరు వచ్చేలోకి ఈ మధ్యకాలంలో నాకు పలు రకాల ఫోన్లు అయితే రావడం జరుగుతుంది. భయపిస్తున్నాను, నువ్వు అక్కడ తిరుగుతున్నావు, ఇక్కడ తిరుగుతున్నావు, జాగ్రత్త అని. సో అందుకని నేను కొంచెం భయాందోళనకు గురై ఈ రెండు మండలాలని టచ్ చేయలేదు. ఖచ్చితంగా నేను ఒక కార్ ఏర్పాటు చేసుకొని ఈ ముండ్లమూరు, తాళ్ళూరు కూడా అతి త్వరలోనే వెళ్తాను. ప్రజలందరూ కూడా నన్ను సాదరంగా ఆహ్వానిస్తున్నారు. అసమ్మతి వర్గాలు ఎవరైతే ఉన్నారో ప్రధాన పార్టీలలో వాళ్ళందరూ కూడా నాకు కాల్స్ చేయడం జరుగుతుంది. అమ్మా నీకు మేమున్నాం, కాకపోతే ఎదురుగా అయితే రాలేం కానీ మా సపోర్ట్ అయితే నీకు ఖచ్చితంగా ఉంటుందని చెప్తున్నారు. ఆ ధైర్యంతో నేను ముందుకెళ్ళడం జరుగుతుంది.
మీరు ప్రధానంగా ఇండిపెండెంట్గా పోటీ చేయాలని మీకు ఎప్పుడు ఆలోచన కలిగింది? ఎన్ని నెలల క్రితం ఆలోచన కలిగింది?
నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. గత 8 సంవత్సరాలుగా నేను ఒక ప్రధాన పార్టీలో వర్క్ చేయడం జరిగింది. ఎక్కడెక్కడ ఎలాంటి సమస్యలు ఉన్నాయో నాకు తెలుసు. చిన్న చిన్న కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో అన్నయ్య మీరందరూ కూడా గమనించండి, మనల్ని ఎప్పటికీ ఒక స్టేజ్కి వెళ్ళనివ్వరు. సో ఆ ఉద్దేశంతో మన అందరి తరపున, చిన్న చిన్న కార్యకర్తల తరపున, మహిళల తరపున నేను ఒక అడుగు ముందుకేయడం జరిగింది. మీరందరూ కూడా అనుకుంటారేమో ఈమెను ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఏం ఉపయోగం అని. నేను ఎమ్మెల్యే సీట్లో కూర్చుంటే ఖచ్చితంగా నా దర్శి నియోజకవర్గం 2,35,000 మంది ప్రజలు ఎంతమంది అయితే ఉన్నారో వారందరూ కూడా ఎమ్మెల్యే అయినట్టే.
మీ మండలం చూసుకుంటే ప్రజెంట్ దొనకొండ మండలం, ప్రధానంగా దొనకొండ మండలం ఏ ఏ సమస్యలు ఉన్నాయి?
దొనకొండలో నీటి సమస్య ప్రధాన సమస్య. రోడ్లు అయితే ఎంత దరిద్రంగా ఉంటాయో ఒకసారి మన నాయకులు వచ్చేటప్పుడు అర్థమవుతుంది. దొనకొండ కురిచేడు, దొనకొండ దర్శి రోడ్లు చాలా దారుణంగా ఉన్నాయి. ప్రజెంట్ ఇప్పుడైతే రోడ్లు పగలగొట్టారు. ఈ 2-3 రోజుల నుంచి జరుగుతుంది అనుకుంటున్నా. ఇప్పుడు గుర్తొచ్చిందా అన్నయ్యలు మీకు ఈ రోడ్లు బాగలేవని? ఎలక్షన్ మూమెంట్ లో వాళ్ళకు తిరగడానికి ఇబ్బందిగా ఉంటదనే బహుశా రోడ్లు వేసుకుంటున్నారేమో. అవి కూడా నాసిరకంగా వేస్తారనుకుంటా. చూద్దాం, నేను వీడియోస్ అప్లోడ్ చేస్తాను, ఆ రోడ్లు ఎలా వేస్తున్నారు ఏంటి అనేవి కూడా అతి త్వరలో మీకు చూపించడం కూడా జరుగుతుంది.
కెమెరామ్యాన్ జానీతో షుకూర్, దర్శి, సుమన్ టీవీ.
మీనక్క నిలబడుతుంది. మా ఫ్యూచర్ బ్రైట్ ఉండాలంటే అక్కని గెలిపించండి.
ఇది మంచిగా నీట్గా
ఇంతకు ముందు గెలిచిన ఎమ్మెల్యేలు అమెరికా పోయినో ఢిల్లీ పోయినో తెలియదు. మన అక్క అయితే దొనకొండ 10 కిలోమీటర్ల దూరంలో ఉంటది. గెలిస్తే మాకు ఏదైనా సమస్య వచ్చినా, స్కూల్లో ఇబ్బంది అయినా ఇంకోటి జరిగినా మేము డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోయి మాట్లాడేసి వస్తాం.
అందరు షేక్ హ్యాండ్లు ఇవ్వండి, చేతులు కట్టుకోవద్దు, షేక్ హ్యాండ్ ఇవ్వాలి.
దయచేసి ఈ ఒక్కసారికి అక్కకి అవకాశం ఇవ్వండి మీ ఇంట్లో ప్రతి ఒక్కరికి చెప్పాలి.
తీసే షేక్ హ్యాండ్ ఇవ్వ తమ్ముడు, వెళ్ళు వెళ్ళు వెళ్ళు, వదిలేయకూడదు, ఫీల్ అవుతుంది. షాపు కలవాలి
సో మీ అమూల్యమైన ఓటుని దయచేసి ఒక్కసారికి నా కేసు గెలిపించండి బాబాయ్. మీరు కూడా తెలుసు కదా, నేను మీ అందరికీ ఇక్కడే లోకల్ అమ్మాయిని, ఒకసారి ఆలోచించండి, సరేనా?
సార్. మేము ఎక్కడి నుంచో వచ్చి మీ వ్యక్తికి మేము సపోర్ట్ చేస్తున్నాం. అన్ని రకాలుగా కూడా రేపటి నుంచి అండదండలు అందించబోతున్నాం. ఖచ్చితంగా గెలుపుకి మేము తీసుకుపోతాం. కాకపోతే మేమేం సహాయ సహకారం వరకే చేయగలుగుతాం, ఓట్లు వేయలేం. కాబట్టి మేము ముందుకు వచ్చాం కాబట్టి మీరు కూడా ఒక అడుగు ముందుకేసి మీ దగ్గర స్వతంత్ర అభ్యర్థి ఒక స్త్రీని
నీళ్ళ కోసం ఇబ్బంది పడుతున్నారంట. ప్రజెంట్ ఇక్కడ ఏవైతే చూస్తున్నామో ఇదిగో ఈ నీళ్లు తోడుకొని మరీ వాడుకుంటున్నారంట. ఎంత దారుణమైన దుస్థితిలో ఉన్నాం మనం.
అయ్యే వాడుకు కళ్యాణ్.
వాళ్ళతోనే అడిగి తెలుసుకున్నాం. అక్క చెప్పండి, మీకు ఏమేమి సమస్యలు ఉన్నాయి?
రోడ్డు లేదు, కరెంటు లేవు, నీళ్ళ రోడ్డు లేదు, కరెంటు లేదు, మా పిల్లలు పడుతుండ్రు, మేము పడుతుండ్రు, మోకాళ్ళన్ని బాగా. అది మా
ఇలాంటి సమస్యలు ఎందుకు వస్తున్నాయి అనుకుంటున్నారు మీరు? అసలు ఎలక్షన్ టైంలో ఎవరైతే అన్నయ్య వాళ్ళు వచ్చి అమ్మ మాకు ఓటేయండి అని అడుగుతారో వాళ్ళందరినీ కూడా మీరు ఇలా క్వశ్చన్ చేయగలగాలి, మా పరిస్థితి చూడండి అని.
అమ్మో, ఎమ్మెల్యేలను కూడా తీసుకొచ్చి మా బజార్ అదే మరి ఎందుకు అడగలేకపోతారంటే ఎమ్మెల్యేలు కూడా తీసుకొచ్చి మా బజార్.
నా గెలుపు ఖచ్చితంగా ఉంటది కదా, ఎమ్మెల్యే అవుతా కదా నేను. కట్ చేసుకుంటా దాంట్లో ఏది కావాలి అది. అన్న నాకు అయితే మీ సపోర్ట్ ఫుల్గా ఉంటుందని మీరే హామీ ఇస్తున్నారు. గెలిచిన తర్వాత ఎలాంటి సమస్యలు ఉన్నాయో అవన్నీ మీరు నాకు పర్సనల్గా చెప్పినా పర్వాలేదు, పబ్లిక్గా చెప్పినా పర్లేదు. అంతకుముందు ఎమ్మెల్యేని కలవాలంటే ఎన్ని కష్టాలు ఉండేవో మనందరి. అసలు కలిసారా మీరు ఎప్పుడైనా? ఎమ్మెల్యేని కలిసే అవకాశాలు లేవు. నేను గెలిస్తే ఒక ఎమ్మెల్యేగా మీ ఇంట్లో ఆడపిల్లగా ఖచ్చితంగా మీరు ఎప్పుడైనా రావచ్చు. నా ఫోన్ నెంబర్ కూడా ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేయడం జరిగింది. మీరు ఎప్పుడైనా నాతో మాట్లాడచ్చు. వెళ్ళొస్తాను. మీ ఆశీర్వాదాలు నాకు ఖచ్చితంగా ఉండాలి.
బోర్లు వేసి కానీ 1,00,000 రూపాయలు పెట్టి వేస్ట్ అవుతున్నాయి. అందుకని ఊర్లో బోర్లు వేసి కానీ మానుకురు పడక వచ్చిన 10 రోజులు 5 రోజులు వచ్చేది మానుకుంటున్నాయి. ఇంకా అట్లా 1,00,000 రూపాయలు పెట్టి వేపిస్తున్నాం. ఇంకా రానప్పుడు ఏం చేయాలా? నష్టపోతులే ప్రజలు, రైతులు ఏడు పండి పండని కాలం అయ్యి బో నట్టపోయారు.
అంతేగా. సరే,
ఇంకా తెల్లవాసులు అది వేసి 2 నెలలు అయింది.
మరి క్యూలో మాటిస్తారుగా.
సరే, మీరందరూ అయితే నా పేరైతే గుర్తుపెట్టుకున్నారు. త్వరలో మళ్ళీ వస్తాను నేను మీ అందరి దగ్గరికి.
ఈ ఊరికి లోపల నీ మంచినీళ్ళు లేవు. ఈ జనవరి లాస్ట్ పండగ చేస్తుంటే ఇంటికి 20,000 రూపాయలు ఖర్చు ఉంది. 20,000 రూపాయలు ఖర్చు పెట్టుకొని చేస్తున్నా కానీ బట్టలు ఉతక నీళ్ళు లేవు. ఏం చేయాలి పండగ? ఎవరికి ఏం పెట్టాలి? చుట్టాలకి ఏం పెట్టాలి? ఎవరికి నీళ్ళ వసతి లేనప్పుడు ఏం చేద్దాం? ఒక బయట నుంచి వచ్చిందంటే ఒక వాటర్ బాటిల్ నీళ్ళు ఇవ్వటానికి లేవు.
ట్యాంకర్కి 500 ఇచ్చి తోలిస్తున్నాం.
ట్యాంకర్కి 500 ఇచ్చి తోలిచ్చాము. ఇవాళ నేను ఇచ్చి తోలిచ్చిన 500. మరి ఒక ట్యాంకర్ పెడితే ఒక ట్యాంకర్ 177 ఇళ్ళలో ఏ వల్ల పోతుందో అర్థం కాలే. ఇవాళ నేను 500 ఇచ్చి తోలిచ్చుకున్నా. మాకు చుట్టాలు వస్తే ఒక బాటిల్ నీళ్ళు ఇవ్వటానికి లేదు.